Doctor B R Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పరిధిలోని గోదావరి పరివాహక ప్రాంతాల్లో రానున్న నలభై ఎనిమిది గంటల్లో వరద ఉధృతి పెరుగుతుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కాట్రేనికోన తహసీల్దార్ పి సునీల్ కుమార్ మీడియాకు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అందరూ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, గంట గంటకు వరద పెరిగే అవకాశం ఉందని తహసీల్దార్ పేర్కొన్నారు. వరద ఉధృతిలో పడవలపై ప్రయాణం చేయొద్దని, గోదావరి లంక ప్రదేశాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలన్నారు. తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు.
గోదావరి బేసిన్లో అకాల వర్షాల వల్ల గోదావరి మన సదా అర్ధన్ కాటన్ బ్యారేజ్ నీటి యొక్క పరిమాణం పెరుగుతుంది. దానివల్ల మనకి ఈరోజు రేపు కూడా ఎక్కువగా దరిదాపు పది లక్షల వరకు నీటి పరివాహం దాటడం వల్ల గవర్నర్ కలెక్టర్ గారి ఆదేశాల వరకు మన మండలంలో, మన కాట్రేనికోన మండలంలో ఏ అయితే ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలు ఉంటాయో వాటన్నిటికీ మనం రెవెన్యూ వాళ్ళు, సచివాలయం, పోలీసు వారి సహకారంతో టీంలు ఏర్పాటు చేసి నిరంతరము పర్యవేక్షిస్తున్నాము. అలాగే మన ఎంఆర్ ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి ఎవరు కూడా కంట్రీ బోట్లో తిరగకూడదు. వర్ష కొద్దిగా రేపు ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల వరకు వాతావరణంలో మార్పులు ఉంటాయి కాబట్టి ఎక్కువ వర్ష వర్షపాతం ఎక్కువ పెరుగుతుంది. మనకు పైనుంచి వర్షాలు లేకపోయినా కానీ పైనుంచి నీటి మట్టం పెరగడం వల్ల గోదావరి దరిదాపు పన్నెండు లక్షల పదమూడు వరకు క్యూసెక్ల వరకు వాటర్ మన దగ్గరికి వస్తుంది. కాబట్టి పొల ప్రాంతాల్లో మరి ముఖ్యంగా పల్లిపాలెము, అలాగే పొలంకూరు, కొండారోడ్ కట్టు కూడా ఉన్న ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.